దాచేపల్లి మండలం రామాపురం గ్రామంలో దేశ మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ 108వ జయంతి వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా Piduguralla market yard chairman Vemula Vinod Reddy, గ్రామ సర్పంచి చింతయ్య, మాదిగ సంక్షేమ పోరాట సమితి జిల్లా అధ్యక్షులు వేల్పుల జక్రయ్య హాజరయ్యారు. ఈ వేడుకల సభకు మేడి సుగుణారావు అధ్యక్షతన వహించారు. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఉప ప్రధానిగా పనిచేశాడని, రాజకీయంగా ఎన్నో పదవులను అలంకరించారని, ఏ పదవిలో ఉన్నా ఆ పదవికి వన్నె తెచ్చారని హాజరైన అతిథులు కొనియాడారు. దళితుల రిజర్వేషన్ కోసం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉద్యమాలు చేస్తుంటే ఆయన ఉద్యమానికి సహకరించి పార్లమెంట్లో రిజర్వేషన్ బిల్లు పెట్టేందుకు జగ్జీవన్ రామ్ ఎంతో కృషి చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాజారావు, కృప, వెంకటేశ్వర్లు, ఏసోబు తదితరులు పాల్గొన్నారు.
మహానుభావులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ కోసం కొట్లాడితే బయటుండి పార్లమెంట్లో దీన్ని చట్టం చేయాలని, పార్లమెంట్లో చట్టం చేసేంతవరకు కూడా నిమ్మజాతులకి న్యాయం జరిగేంతవరకు కూడా పోరాటం చేసిన వ్యక్తి బాబు జగజ్జీవనరావు గారు. అదేవిధంగా బాబు జగజ్జీవనరావు గారు ఈరోజు మనం బయటికి తీసుకొచ్చినామంటే వాళ్ళు చేసిన త్యాగాలు దళితులకి, నిమ్మజాతి కులాలు మొత్తానికి కూడా రిజర్వేషన్ ఎంతమంది అయితే ఫలాలు పొందారో అంతమంది కూడా వాళ్ళకి రుణపడి మనం వాళ్ళ రుణం తీర్చుకోవడం కోసం వాళ్ళ పుట్టినరోజు, వాళ్ళు చచ్చిపోయిన రోజు ఈ రెండు రోజులు గుర్తుంచుకొని ఖచ్చితంగా వాళ్ళకి నినాదాలు చేసి వాళ్ళ ఆత్మ శాంతి కలిగేంతవరకు కూడా శాంతి కలగాలని కోరుకుంటూ ఇది ఫస్ట్ మొదటిగా వినోద్ రెడ్డి గారు.
భారత మాజీ ప్రధాని, మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారి 108వ జయంతి సందర్భంగా రామాపురం గ్రామంలో దళిత కాలనీలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దళితులకు విశేషంగా కృషి చేసిన వ్యక్తుల్లో మొదటి స్థానంలో ఉన్న వ్యక్తులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రావు గారు, తర్వాత బాబు జగజ్జీవనరావు గారు. వీరి కృషి వల్లే దళితులకు ఈరోజు కావాల్సిన రిజర్వేషన్లు కానీ, అన్ని రకాల వనరులు కానీ, అన్ని రకాలుగా ఈరోజు ఫలాలు, ప్రభుత్వ ఫలాలు కానీ, గవర్నమెంట్ నుంచి పొందే ఆర్థిక సహాయాలు కానీ అన్నీ కూడా ఒక సిస్టమ్, ఒక రాజకీయ, ఒక రిజర్వేషన్ సిస్టమ్ ఏర్పాటు చేసేదంటే కీలకమైన ప్రముఖ వ్యక్తులు కాబట్టి వీళ్ళ వర్ధంతి, జయంతి కార్యక్రమాలు మనం పురస్కరించుకొని వారు చేసిన సేవలను మనం కొనియాడుతూ తీపి జ్ఞాపకాలతో దళితులందరూ ముందుకు పోవాలని కోరుకుంటూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.
మన ప్రియతమ నాయకుడు మన భారతదేశ ఉప ప్రధానిగా చేసినటువంటి మన బాబు జగజ్జీవనరావు గారికి 108వ జయంతి జరుపుకునే భాగంగా ఈ రామాపురం పల్లెలో మనం ఘనంగా ఆయనకి నివాళులర్పించాం. దీనికి సంబంధించి దళితుల్లో చైతన్యాన్ని రగిల్చి ఎంతైనా చిరస్మరణీయుడు. అలాంటి వారిని ఆదర్శంగా తీసుకొని మన యొక్క ఎస్సీ ఎస్టీలు ఐక్యంగా ఉంటూ అభివృద్ధి చెందాలని ఆకాంక్షించి మనటువంటి మన నాయకులు మన దళితులను
పుట్టినరోజు బాబు జగజ్జీవనరావు గారు భారత ఉప ప్రధానిగా మరి ఆనాడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాకు రిజర్వేషన్ కావాలని పోరాటం చేస్తే దాన్ని పార్లమెంట్లో బిల్లు అయ్యేంత వరకు కూడా నిరంతరం కృషి చేసినటువంటి మహానుభావుడు, మహనీయుడు, దళితుల ఆశాజ్యోతి. దళితులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు రిజర్వేషన్ ఫలాలు అనుభవిస్తున్నామంటే ఈ మహనీయుని మనం అందరం కూడా స్మరించుకోవాలని మరీ మరీగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఏప్రిల్ 14వ తారీఖు ఒకే నెలలో బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతులుగా జన్మించినందుకు మనం ఎంతో గర్వించాల్సిన విషయం. మాలమాదిగలు ఈరోజు అసెంబ్లీలో మాట్లాడినా, పార్లమెంట్లో మాట్లాడినా, పంచాయతీలో మాట్లాడినా వాళ్ళు పెట్టిన భిక్షే, వాళ్ళని మర్చిపోతే మనకి పుట్టగతులు కూడా ఉండవు. దయచేసి మాలమాదిగలు, షెడ్యూల్ కులాలు.